Copper vessels వాడుతూ ఉంటారండి, కాపర్ గిన్నెలు ఇవన్నీ వాడుతూ ఉంటారు, రాగి గిన్నెలు. ఈ కాపర్ గిన్నెలు వాడుతున్నప్పుడు చాలామందికి ఏవేం వాడాలి అని కూడా తెలియదు, ఏవేం పెట్టుకోకూడదని తెలియదు. ఏంటి అంటే ఫస్ట్ థింగ్, ఈ యొక్క ఫ్యూ థింగ్స్ నేను చెప్తాను, అవి కాపర్ వెజల్స్లో అస్సలు వెయ్యకూడదు. ఫస్ట్ ఎసిడిక్ ఫుడ్స్ మాట. ఎసిడిక్ ఫుడ్స్ అంటే టొమాటోలు are టామరిండు ఆర్ నిమ్మకాయలు. దీంట్లో ఏంటంటే సిట్రిక్ యాసిడ్ అని ఉంటాయి. ఈ కాపర్తోని రియాక్ట్ అయిపోయి సాల్ట్స్ ఫామ్ అయ్యి అది మన స్టమక్లోని పెద్ద ఇష్యూ చేస్తుందండి. అంటే లైక్ పాయిజనింగ్ టైప్లో చేసేస్తుంది. అంటే అంత లార్జ్ క్వాంటిటీస్ కంటిన్యూస్గా అలా తాగుతూ ఉంటుంటే స్టమక్లో ఈ సాల్ట్స్ రియాక్ట్ అయ్యి అది టాక్సిక్, మన బాడీకి టాక్సిక్గా ఉంటాయి. సెకండ్ థింగ్ ఏంటంటే సాల్టీ ఫుడ్స్ ఏమైనా ఉన్నా అవి వేయకూడదు. ఇంకోటి ఫర్మెంటెడ్. ఫర్మెంటెడ్ అంటే పెరుగు, ఇంకోటి బ్యాటర్స్, దోసపిండ్లు, ఇవన్నీ దాంట్లో కూడా ఎసిడిటీ ఉంటుంది. అండ్ milk ప్రోడక్ట్స్ అస్సలు వేయకూడదు.